అసలు మన ఇండియన్ స్టాండర్డ్స్ ప్రకారం తెల్లగుంటే అందంగా ఉన్నట్టే. అదే బక్కగా ఉన్నావు, బల్లిలాగా ఉన్నావు, తొండలాగా ఉన్నావు అని, ఇంత బక్కగా చీర కట్టపుల్ల చీర కట్టినట్టున్నావు, అసలు నీకు చీర. సో మనం కూడా ఫస్ట్ అవతలోడు ఏమన్నా అంటే రియాక్ట్ అవ్వడం నేర్చుకోవాలి. నమస్తే, welcome back to my YouTube channel Divya Rakhi. నేను మీ దివ్యవాణి. ముందుగా మీ అందరికీ చాలా thanks, last వీడియోకి మంచి రెస్పాన్స్ ఇచ్చిండ్రు. సో ఈరోజు కూడా ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చిన. ఈ టాపిక్ పైన మాట్లాడదామా వద్దా, మాట్లాడదామా వద్దా అని చాలాసేపు నాకు నేనే డిస్కస్ చేసుకున్న తర్వాత ఫైనల్గా మాట్లాడదాం, ఏదైతే అదైంది అని డిసైడ్ అయ్యి ఈరోజు మాట్లాడుతున్నాను. సో ఆ టాపిక్ వచ్చి ఏంటంటే discrimination, discrimination over weight, discrimination over colour, discrimination over height. So ఈ discrimination ఓవర్ హైట్ అన్నది నేను ఈ వీడియోలో మాట్లాడను, దానికి నెక్స్ట్ వీడియో చేద్దాం. బట్ ఈ వీడియోకి వచ్చేసరికి discrimination over weight and colour గురించి నేను మాట్లాడుతున్నాను. సో ఫస్ట్ వెయిట్ టాపిక్ తీసుకుందాం. చలో, ఫస్ట్ టాపిక్ వచ్చేసి discrimination ఓవర్ వెయిట్ గురించి మాట్లాడతాం. ఇక వెయిట్ అంటే ఇంకా రెండు కేటగిరీస్ ఉంటాయి. కొంతమంది బాగా బక్కగా ఉంటారు, కొంతమంది బాగా లడ్డుగా ఉంటారు. ఇక బక్కగా వచ్చేసి ఫస్ట్ నేను నా గురించి మాట్లాడతాను. జనరల్గా నేను బక్కగానే ఉంటాను. ఇంకా చిన్నప్పటి నుంచి మస్తు మంది మా అమ్మతో అంటుండే, పిల్లేంది గంత బక్కగా ఉన్నది, తింటలేదా సరిగా, తిండి పెట్టరా మీరు, ఆ తిండి పెట్టు, ఈ తిండి పెట్టు, అది పెట్టు, ఇది పెట్టు అని ఓ మస్తు మంది ఉచిత సలహాలు ఇస్తూనే ఉంటుండే. ఇక మళ్ళీ గంత బక్కగా ఉన్నది, బక్కగా ఉంటే పెళ్ళి అవుతుందా, ఎవరైనా అసలు పెళ్లి చేసుకుంటారా గంత బక్కగా ఉంటే, ఇక అట్లా కూడా మాట్లాడుతుండే అనమాట. ఇప్పుడు బక్కగా ఉన్నారంటే జనరల్గా మా సైడ్ చూసుకుంటే మా తాత, మా పెద్ద బాపు, మా డాడీ వీళ్ళు బక్కగానే ఉంటారు. సో వాళ్ళ జీన్స్ నాకు వచ్చింది, ఇంకా నేను కూడా బక్కగానే ఉంటాను. బక్కగా ఉండడం లావుగా ఉండడం ఇంపార్టెంట్ కాదు కదా, హెల్తీగా ఉండడం ఇంపార్టెంట్. సో నేను బక్కగా ఉన్న నా పనులు నేను అన్నీ చేసుకుంటా, ఇంట్లో పనులు చేస్తా, బయట పనులు చేస్తా, జాబ్ పోతున్నా, అంతా మంచిగానే ఉన్నది. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి లడ్డుగున్నోళ్ళ గురించి. కొంతమంది కొంచెం లావు ఉంటారు కదా, వాళ్ళ జీన్స్ అయి ఉండొచ్చు, కొంతమందికి హెల్త్ ఇష్యూస్ ఉంటాయి లైక్ థైరాయిడ్, అట్లున్న వాళ్ళు కూడా లావు ఉంటారు. సో ఇక వాళ్ళ గురించి మరీ టూ మచ్గా మాట్లాడడం, వాళ్ళని క్రిటిసైజ్ చేయడం, ఇట్లాంటివి జనరల్గా మనం సొసైటీలో చాలా మంది దగ్గర చూస్తూనే ఉంటాం. వాళ్ళ అన్న కూడా మనం అసలు అట్లా అనొద్దు అన్న ఒక స్టాండ్ కూడా అసలు మనం తీసుకోం కదా. ఇప్పుడు ఇంకా ఊర్లలో ఎట్లా అంటే ఎవరైనా మరీ కొంచెం లావు ఉన్నారనుకో, ఇది నేను విన్నా, అరే దాన్ని కొడితే ఊరంతా సరిపోతారా, అరే చూడరు ఎంత లడ్డుగా ఉన్నదో, ఇట్లాంటి మాటలు బాగా అంటా. నెక్స్ట్ ఇప్పటి వరకు నేను బయట వాళ్ళు వాళ్ళు వీళ్ళు అన్న దాని గురించి మాట్లాడినా కదా, ఇప్పుడు మన విషయానికి వద్దాం. మనకు మనం కూడా చాలా ఫీల్ అవుతూ ఉంటాం, నేను అసలు ఇంత బక్కగా ఉన్నా, నేను ఎందుకు లావు అవుతలేను అని నాకు నేనే లోపల లోపల బాధపడిపోవడం. ఈ బక్కగా ఉన్న వాళ్ళకు బయట వాళ్ళు ఏమంటారు నా విషయంలోనే, అసలు ఒకసారి ఇట్లానే చీర కట్టుకొని ఫంక్షన్కి పోతే ఇంత బక్కగా చీర కట్టపుల్ల చీర కట్టినట్టున్నావు, అసలు నీకు చీరలు సెట్ కావు, నువ్వు చీరలు కట్టుకోవద్దు, ఏం బాగాలేవు, ఆ డ్రెస్లో బాగుండవు, ఈ డ్రెస్లో బాగుండవు అంటే, ఇంకా మనం బక్కగా లావుగా ఉంటే ఆ డ్రెస్ సెన్స్ కూడా పక్కన వాళ్ళే డిసైడ్ చేసేంత లిబర్టీ తీసుకుంటారు అనమాట వాళ్ళు.
సో మనం కూడా ఫస్ట్ అవతలోడు ఏమన్నా అంటే రియాక్ట్ అవ్వడం నేర్చుకోవాలి. వాళ్ళ నేను బక్కగా ఉన్నా, అయ్యో నాకే లోపం ఉన్నది, అయ్యో నేను ఇంత లావు ఉన్నా నాకు లోపం, ఇది ఒక లోపం లాగా ఫీల్ అయ్యి వాడు ఏదన్నా ఉంటే మనం పడతా ఉన్నాం అనుకో, అవతల వాడు అంటూనే ఉంటాడు, నువ్వు ఇక్కడ పడుతూనే ఉంటావు. సో నీకు నువ్వు ఒక స్టాండ్ తీసుకొని ఫస్ట్ మాట్లాడడం నేర్చుకో. నేను కూడా ఇన్ని రోజులు వాళ్ళు వీళ్ళు అంటే భయపడుతుండే, ఇప్పుడు నేనేం భయపడట్లేదు. నేను అసలు తప్పు చేయనప్పుడు నేను ఎందుకు భయపడతాను? నా గురించి ఎవరన్నా ఏమన్నా అంటే నేను దానికి రియాక్ట్ అవ్వడం నేర్చేసుకున్నా. సో రియాక్ట్ అయినప్పుడు అవతల నోరు మూసుకుంటాడు. సో మన గురించి మనం స్టాండ్ తీసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. తర్వాత ఇప్పుడు మన విషయానికి మనం వస్తే లావుగున్న వాళ్ళు కూడా బాగా ఫీల్ అవుతూ ఉంటారు, అయ్యో నేను ఇంత లావున్నా అంత లావున్నా అని. నువ్వు అంత లావు బీ your own అనమాట. నువ్వు లావున్నావా బక్కగున్నావా, నువ్వు హెల్తీగా ఉండు సరిపోతుంది. మంచిగా తిను, మంచిగా పని చేసుకో, హెల్తీగా ఉండు, సీజనల్ ఫ్రూట్స్ తినండి, మంచిగా నట్స్ తినండి. డాక్టర్స్ చెప్తారు కదా, నాకు వాటి గురించి అన్నీ తెలియదు కానీ డాక్టర్స్ చెప్పినట్టు మంచిగా ఫాలో అయ్యి మంచిగా ఒక డైట్ అంటే అది కూడా ఇప్పుడు లావున్న వాళ్ళు తగ్గడం మంచి విషయమే కదా, మరి ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు తగ్గాలి. కానీ దానికోసం ఏవేవో స్టెరాయిడ్స్ లాంటివి, నాకు ఆ టర్మినాలజీస్ చక్కగా తెలియదు కానీ అలాంటివి ఆర్గానిక్గా తగ్గడం మంచిది. ఎయ్యి పడతాయి వాడడము, ఫార్మసీకి సంబంధించిన ఫార్మా ప్రొడక్ట్స్ అవి ఇవి వాడి బక్కగా అవ్వడం మాత్రం మంచిది కాదు. సో ఆర్గానిక్గా హెల్తీగా తగ్గడానికి ట్రై చేయండి. డాక్టర్స్ హెల్ప్ తీసుకోండి. హెల్ప్ తీసుకొని వాళ్ళు చెప్పిన డైట్ ఫాలో అవుతూ నెమ్మది నెమ్మదిగా కొంచెం కొంచెం వెయిట్ తగ్గడం అట్లాంటిది మంచిది. కానీ సడన్గా ఫాలో డౌన్ అయింది అనుకో అది కూడా మంచిది కాదు. సో ఏ చేసినా హెల్తీగా నీట్గా ఆర్గానిక్గా తగ్గడానికి. ఇప్పుడు బక్కగా ఉన్న వాళ్ళు కూడా ఏవేవో ప్రోటీన్ పౌడర్స్ అవి ఇవి వాడి ఒకేసారి నేను ఒక మంచిగా లడ్డుగా అవుతా అట్లాంటిది వద్దు. ఏదైనా ఆర్గానిక్గా హెల్తీగా నీట్గా ఒక మంచి జరగాలంటే it's take time కదా ఏదైనా సరే. అది ఒక మంచి సక్సెస్ రావాలన్నా, నువ్వు గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అయితే ఒక జాబ్ కొట్టాలన్నా, ఒక మంచి జాబ్ చేయాలన్నా, లైక్ ఇట్లానే నువ్వు ఇప్పుడు బక్కగా ఉండి లావు కావాలనుకున్నావు, లావు ఉండి బక్కగా కావాలనుకున్నావు, సడన్గా ఆల్ ఆఫ్ సడన్ అయ్యాలనుకో అది అసలు నిజానికి మంచిది కాదు. మనం ఆర్గానిక్గా పెరిగినాం అనుకో అది మంచిది. సో దేనికైనా టైం పడుతుంది, ఓపికగా ఉండాలి. ఓపికగా లడ్డుగా అయ్యేటోళ్ళు లడ్డుగా, బక్కగా అయ్యేటోళ్ళు బక్కగా, ఏదైనా మంచి ఆర్గానిక్గా హెల్దీ వేలో అయితే మంచిది. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి discrimination ఓవర్ కలర్. అసలు మన ఇండియన్ స్టాండర్డ్స్ ప్రకారం తెల్లగుంటే అందంగా ఉన్నట్టే అట్లా ట్రీట్ చేసిర్రు కదా మన పెద్దోళ్ళు. తెల్లగా ఉన్నోళ్ళు అందంగా ఉన్నట్టు, కొంచెం డస్కి గీ టోన్ డస్కీగా కొంచెం నల్లగా ఉన్నోళ్ళు అసలు వాళ్ళు ఎంత మంచిగా ఉన్నా వాళ్ళు అందంగా లేనట్టే క్రియేట్ చేసేసిండు. ఈ దీనికి తోడు ఈ యాడ్లు ఒకటి ఉంటాయి కదా, నేను అప్పుడు ఏదో యాడ్ వచ్చింది, నల్లగా ఉంటే పెళ్లి చూపులోకి వచ్చిన వాళ్ళు ఆమెను ఇష్టపడరు, లైట్ అయ్యంగానే ఆమె తెల్లగా అవుతుంది, తెల్లగా కాగానే పెళ్లి చూపులు అవతలోడు ఓకే అవుతాడు అనమాట. అంటే ఈ discrimination ఓవర్ కలర్ అనేది ఎంతలో మన లోపల పాతుకుపోయిందో చూడండి. మనకు తెలియకుండానే మనమే డిసైడ్ అయిపోతాం. ఇప్పుడు ఏదన్నా మంచి స్కిన్ వైట్నింగ్ క్రీమ్ వస్తే మనం ఎందుకు దానికి అట్రాక్ట్ అయ్యి తీసుకుంటాం? సో ఇది ఇన్బిల్ట్ అందరి లోపల ఉన్నది, ఇది ఇన్బిల్టే. ఎవరినో మనం పక్కన ఉండి అనాల్సిన అవసరం కూడా లేదు. అసలు మనకు మనమే ఫస్ట్ క్వశ్చన్ చేసుకోవాలి. తెల్లగా కావాలని ఈ క్రీములు ఆ క్రీములు ఈ పడతాయి వాడుతూనే ఉంటాం కదా. రీసెంట్గా ఎన్ని స్కామ్స్ జరుగుతున్నాయి కాస్మెటిక్, అందరూ చూస్తూనే ఉన్నాం కదా, దాని గురించి ఎంతమంది ఫైట్ చేస్తున్నారు. బట్ మనం మారనంత వరకు అవతలకి అది క్యాచ్ పాయింటే కదా. నేను తెల్లగా ఎంతసేపు నేను తెల్లగా కావాలి తెల్లగా కావాలి తెల్లగా కావాలి, అసలు ఇదేనా తెల్లగా నువ్వేం చేస్తావు, ఏం సాధిస్తావు? తెల్లగా అయితేనే అందమా? అసలు అందం అంటే ఏంది ఫస్ట్ దానికి డెఫినేషన్ అది తెలియదు మనకు. మొత్తం మీద మనం తెల్లగా కావాలి, గిదే ముచ్చట మనకు. ఇప్పుడు ఇక ఇప్పటి వరకు మన గురించి మనం, ఇప్పుడు పక్కలోడు ఎట్లా అంటాడో చూడు. నల్లగుంటే నేను మా అక్క ఒక ఆమె కొంచెం నల్లగా ఉంటుండే, ఇక కొంచెం పెళ్ళిడికి వచ్చినాక పెళ్లి సంబంధాలు అవి ఇవి వస్తా అంటే ఇక వాళ్ళ పేరెంట్స్ ఎట్లా అంటే ఈ సోప్ కొనుక్కొచ్చుడు, ఆ క్రీమ్ కొనుక్కొచ్చుడు, ఈ ఫేస్ వాష్ ఆ ఫేస్ వాష్, రోజుకు 10 సార్లు ఆమెతో మొహం కడిగిపిత్తనే ఉంటుండే తెల్లగా కావాలని. ఇప్పుడు ఈ స్కిన్ వైట్నింగ్ క్రీమ్స్ అది ఒక పెద్ద స్కామ్, ఫ్రాడ్, అసలు ఇట్లా జరగవు. అట్లా జరిగినా అది హెల్తీగా జరగదు, అసలు అది మంచిది కాదు. నీకే కలర్ ఉంది నువ్వు అందులోనే ఉండు, బీ your own అనమాట. మనకున్న కలరు చాలు, ఊరికే దానికి దీనికి పరితపించడం అంత మంచిదైతే కాదు. ఇక నల్లగుండి చెప్పినా కదా ఇండియన్ బ్యూటీ స్టాండర్డ్ ఒకటి అట్లా. ఇక నల్లగా ఉంటే అందంగా లేవు, తెల్లగా ఉంటే అందంగా ఉన్నట్టు గిట్లా చేసేసిల్లు అనమాట ఇక. సో ఇక ఫైనల్ కంక్లూషన్ నేను చెప్పేది ఏంటంటే, నువ్వు నల్లగున్నావా, నువ్వు తెల్లగున్నావా, నువ్వు బక్కగున్నావా, నువ్వు లడ్డుగున్నావా, ఇదంతా ముచ్చట కాదు. ఫస్ట్ మీరు హెల్తీగా ఉండండి, హెల్తీ ఫుడ్ తినండి. ఒకవేళ చెప్పినాగా ఫస్ట్ టైం బక్కగా ఉన్న వాళ్ళు అయితే హెల్తీగా లావు అవ్వడానికి ట్రై చేయండి, లడ్డుగా ఉన్న వాళ్ళు అయితే హెల్తీగానే వెయిట్ తగ్గించుకోవడానికి ట్రై చేయండి. ఈ నల్లగా ఉన్న వాళ్ళు నాకు తెల్లగా కావాలనేటువంటి క్రీమ్స్ వద్దు. నువ్వు ఎంత క్రీమ్ వాడినా నీ ముఖమే తెల్లగా అవుతుంది, బాడీ అంత తెల్లగా కాదు. సో అదంతా మంచి విషయం కాదు. సో నీకు ఉన్నట్టు నువ్వు ఉండు, స్కిన్ ఇంప్రూవ్మెంట్ చేసుకో. కానీ ఇప్పుడు ఈ ప్యాచెస్ మొటిమలు అవి ఇవి ఉంటే దాన్ని ఇంప్రూవ్మెంట్ చేసుకో, స్కిన్ ఇంప్రూవ్మెంట్ చేసుకో, కానీ కలర్ ఇంప్రూవ్మెంట్ కాదు. అది కూడా డాక్టర్ డర్మటాలజిస్ట్ దగ్గరికి పోయి, ఎంబీబీఎస్ ఏదో డాక్టర్ ఉంటారు కదా, ఆ డాక్టర్ దగ్గరికి పోయి మంచిగా ట్రీట్మెంట్ తీసుకోండి. ఏవి పడతాయి కాస్మెటిక్స్ అవి ఇవి సెంటర్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు. అసలు యూట్యూబ్ ఓపెన్ చేస్తే వాటి గురించి వస్తాను, మీకు ఎంతవరకు తెలుసో తెలియదో కానీ చాలా ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. అట్లాంటి వాటిని వాడి మోసపోకండి. మళ్ళీ మన దరిద్రం ఏంటంటే మనకు ఇంకో మెంటాలిటీ మైండ్ సెట్ ఎట్లా తయారైందంటే, ఎక్కువ రేటు ఉన్నదనుకో అది మంచి ప్రోడక్ట్, తక్కువ రేటు ఉన్నదనుకో అది చెత్త ప్రోడక్ట్. అట్లా మనం ఫిక్స్ అయిపోయినాం అనమాట. అదే అవతలోనికి క్యాచీ పాయింట్ కదా, అందుకే వాడు తక్కువ ఉన్న దానికి కూడా ఎక్కువ సీల్ వేసేసి వాడు ఆ ఐటెంను ఎక్కువకే అమ్ముకుంటున్నాడు. అంటే ఇప్పుడు ఎక్కువ రేటు ఉంటే అయ్యో ఇది ఎక్కువ రేటు ఉన్నది, ఇది మంచి ప్రోడక్ట్, ఇది వాడితే నాకు మంచిగా అవుతుంది. ఈ ఈ ఈ స్టేట్ ఆఫ్ మైండ్లోకి మనం వచ్చేసినాం, ఇక ఆల్రెడీ వచ్చేసినాం. దీన్ని ఎంతవరకు మనం మార్చుకుంటాం మనకు తెలియదు కానీ. సో అట్లా పిచ్చి పిచ్చి క్రీములు అన్నీ వాడకండి, మొహాలు ఖరాబ్ చేసుకోకండి. బీ your own అంటా నేను. మీ హైటు, మీ వెయిట్, మీ కలరు ఎట్లున్నదో అట్లనే ఉండండి. సో మీరు మరీ టూ మచ్గా వెయిట్ పెరిగినట్లయితే హెల్తీగా తగ్గడానికి ట్రై చేయండి. ఎట్లున్నారో అట్లనే ఉంటే నేను లావున్నా అంటే డాక్టర్స్ తెలుస్తుంది కదా, మీరు మనం పోతే ఇది ఇంత వెయిట్ మంచిది కాదమ్మా అని చెప్పినప్పుడు మీరు ఆ వెయిట్ నుంచి ఎట్లా తగ్గాలనో డాక్టర్ సజెషన్స్ తీసుకొని మంచిగా వెయిట్ తగ్గండి. ఇంత బక్కగా ఉంటే కూడా మంచిది కాదని మన హైట్ తగ్గట్టు వెయిట్ అదేదో చార్ట్ ఉంటుంది కదా, చార్ట్లో చూసుకోండి. అంటే అది కూడా నాకు పర్ఫెక్ట్గా తెలియదంటే ఏమున్నది, ఒక 400-500 ఫీజు, అంతకు మించి అయితే ఏమి ఉండదు కదా. మంచి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి నాది ఈ ప్రాబ్లము అని మన ప్రాబ్లం అంతా చెప్తే వాళ్ళే మంచిగా సజెస్ట్ చేస్తారు. దాన్ని బట్టి మనం మంచిగా వాడినామంటే అయిపోతుంది. అంతేగాని నీ అంతటి నువ్వే ఎంబీబీఎస్ డాక్టర్ లెక్క ప్రిస్క్రిప్షన్ గూగుల్లో అక్కడిక్కడ చూసి తెచ్చుకొని వాడడం మానేయండి. ఏదైనా డాక్టర్స్ దగ్గరికి పోతేనే మంచి విషయం అది. సో ఇది ఇంకా ఫైనల్ అయిపోయేది ఏంటంటే బీ your own. వాళ్ళు అట్లున్నారు, ఆమె తెల్లగా ఉన్నది, ఆమె మంచి పర్ఫెక్ట్ స్ట్రక్చర్లో ఉన్నది, ఈమె మంచి హైట్ ఉన్నది. గవి పక్కన ఉంటుంది ఎప్పుడు కంపేర్ చేసుకోకండి. కంపారిజన్ సగం దరిద్రం అనమాట. ఇదే మనం కంపేర్ చేసుకోవడమే మన దరిద్రము. సో కంపేర్ చేసుకోవడం ఫస్ట్ మానేయండి. ఇంత చెప్తున్నా నువ్వు చేయవా అంటే ఇన్ని రోజులు చేసేదాన్ని ఇప్పుడు ఇప్పుడే నేను కూడా మారుతున్నా. ఇప్పుడు అయ్యా అంత మంచిగా ఉన్నది, నేను ఇంత బక్కగా ఉన్నా పర్ఫెక్ట్గా ఉన్నది. పర్ఫెక్ట్ అనేది ఎవ్వరూ ఉండరు. నీ మైండ్ సెట్ అనమాట అదే. నువ్వు ఒకసారి ఫిక్స్గా నువ్వు పర్ఫెక్ట్గా ఉన్నావు అని. ఇప్పుడు నాకు నేను అనుకుంటున్నా ఈ యూట్యూబ్లో నాకు ఎంతమంది కామెంట్స్ పెట్టారు అనుకుంటున్నారు, బక్కగున్నావు, బల్లిలాగున్నావు, తొండలాగున్నావు అని. బట్ పెట్టేటోళ్ళు పెడతానే ఉంటారు. వాళ్ళకి ఏమన్నా పనా చెప్పండి, బక్కగున్నావు, లడ్డుగున్నావు, తొండ లెక్కున్నావు, బల్లి లెక్కున్నావు అంటే వాళ్ళు వచ్చి నాకేం ఫుడ్ పెడతలేరు, నా పనులు వాళ్ళు చేస్తలేరు, నా బిల్స్ వాళ్ళు కడతలేరు, నా పనులు నేనే చేసుకుంటా, నా బిల్స్ నేనే కట్టుకుంటా, నాది నేనే చేసుకున్నా, అప్పుడు నాకేం అవసరం వాళ్ళ గురించి పట్టించుకోవడానికి. సో ఫస్ట్ పట్టించుకోవడం మానేసేయండి, కంపేర్ చేసుకోవడం మానేసేయండి. అప్పుడు మనం ఆటోమేటిక్గా హ్యాపీగా అయిపోతాం. ఇది ఏమన్నా మీకేమన్నా టాపిక్ యూస్ఫుల్ అనిపించిందా, నచ్చిందా? నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయడం మర్చిపోకండి. తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి కదా. రీసెంట్గా ఛానల్ స్టార్ట్ చేశాను. లాస్ట్ వీడియోకి నాకు ఒక 4 సబ్స్క్రైబర్స్ వచ్చారు లాంగ్ వీడియోకి. I'm really happy subscribe చేసిన వాళ్ళకి. అంటే మోస్ట్లీ నేను లైవ్లు పెడితే లైవ్లలో సబ్స్క్రైబర్స్ వస్తుండే, నేను హ్యాపీగానే ఉంటుండే. బట్ నా టాప్ అది నేను జనరల్గా మాట్లాడడం కదా, అక్కడ వేరు. ఇక్కడ నా టాపిక్ నేను మాట్లాడిన టాపిక్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్నారు కాబట్టి I'm really happy. ఇట్లా ఇట్లాంటి టాపిక్స్ పైన మాట్లాడినప్పుడు, సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు అరే నాకు హ్యాపీగా అనిపిస్తుంది కదా, అరే మన టాపిక్ కూడా అవతల వాళ్ళకి నచ్చుతుంది అని. సో ఇంకొంచెం ఎంకరేజ్మెంటింగ్ ఉంటుంది. ఫస్ట్ చూస్తున్నారు, చూసి బట్ లైక్ చేయడం మరి మర్చిపోతున్నారా, సబ్జెక్ట్ నచ్చక లైక్ చేస్తారో తెలియదు కానీ కొంచెం లైక్ చేయండి, నాకు అది కొంచెం ఉత్సాహాన్ని ఇస్తుంది. ఉత్సాహాన్ని ఇచ్చి నెక్స్ట్ ఇంకో టాపిక్ గురించి మాట్లాడడానికి మంచి ఉత్సాహాన్ని ఇస్తుంది కదా. సో ఫస్ట్ లైక్ చేయడం మర్చిపోకండి. చూడగానే లైక్ చేసి తర్వాత టాపిక్ని పూర్తిగా చూసేసేయండి. తర్వాత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. నా సైడ్ నుంచి ఇట్లనే మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటా. ఓన్లీ ఇట్లా స్టాండ్, ఇప్పుడు నేను లాస్ట్ వీడియోలో ఇన్ఫర్టిలిటీ గురించి మాట్లాడినా, నేను నాలాగా ఉన్న వాళ్ళ గురించి స్టాండ్ తీసుకొని మాట్లాడినా. ఈ వీడియోలో నేను discrimination over weight and colour గురించి మాట్లాడినా. సో ఇది మంచి టాపిక్ అని నేను అనుకుంటున్నా. సో ఇట్లాంటి మంచి టాపిక్స్ మీ ముందుకు తీసుకొస్తాం ఇన్ ఫ్యూచర్ కూడా, I mean further వీడియోస్లో కూడా. సో కొంచెం మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేయాలంటే నాకు బాగా ఉత్సాహంగా అనిపించి మంచి మంచి టాపిక్స్ గురించి మాట్లాడతాం. నేను అలా తప్ప ఏం మాట్లాడట్లేదు, నేను దాని గురించి రీసెర్చ్ చేస్తా. నా పక్కన వాళ్ళు ఎవరన్నా ఉంటారు కదా, వాళ్ళు అసలు నీకు ఎట్లా దీని గురించి నువ్వేమనుకుంటున్నావు అని నేను వాళ్ళతో ఒకటి రెండు ముచ్చట్లన్నా మాట్లాడతా. మాట్లాడి వాళ్ళ దగ్గర నుంచి కొంచెం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని తర్వాత అంత నీట్గా ఆర్గనైజ్ చేసుకొని మాట్లాడుతున్నా అట్లానే నేను. So thank you so much అందరికీ. మళ్ళీ ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఊరికే అడగాలి, అడిగితేనే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you so much.